సరే అయితే ఉన్నాను. నీకు వీడియో తీస్తున్నా, నీకు వచ్చంటే ఫోన్ చేస్తాను, ఫోన్ నెంబర్ నాకు.
చూడు, వాసన చూడు.
ఇప్పుడు ఇది ఒరిజినల్ అని ఎట్లా తెలుసుకోవాలి?
నీకు చెక్ చేసేస్తాను. ఒరిజినల్ అంటే నరం వస్తుంది ముందు గోరికి.
ఇప్పుడు ఒకటి చెప్పండి.
ముందు గోర అంటే నరం వస్తాయి, వెనక గోరికి రాదు. డూప్లికేట్కి దేనికి రాదు, ఒరిజినల్కి తప్ప. మెత్తూరు గోడి.
Hi friends, welcome to Naa Shodhana. మనం చాలా చోట్లకు అంటే Tirupati, వేములవాడ ఇలాంటి దేవస్థలాలకు దర్శనానికి వెళ్ళినప్పుడు బయట దండలు ఇంకా రుద్రాక్షలు అమ్మే చోట్ల పులిగోర్లు అని చెప్పి పులిగోర్లు కూడా అమ్ముతారు. ఈ పులిగోర్లు అనేది ఒక పెద్ద scam. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. క్లియర్గా మీకు వీడియోలో ఈ పులిగోర్లు ఎలా అమ్ముతారు, ఈ పులిగోర్ల scam ఎలా జరుగుతుంది, ఇంకా వాటిని ఎలా తీసుకొస్తాం ఏంటి అని చెప్పి చాలా వరకు పులిగోర్లు అమ్మేవారు చెప్తా ఉంటారు. కానీ ఈ పులిగోర్లు అనేది ఎట్లా తయారవుతాయి అంటే ఎలా తయారు చేస్తారు, నిజంగా పులిగోర్లే తీసుకొచ్చి అమ్ముతారంటే అమ్మరు. పులిగోర్లు అనేది అమ్మడం అనేది చాలా పెద్ద నేరం. ఎందుకంటే ఒక పులి గోరు తీసుకురావడం అంటే అంత సింపుల్ కాదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఒక అడవిలో ఎన్ని పులులు ఉన్నాయి, అవి వాటి హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి అనేది ప్రతి నిత్యం ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రతి నిత్యం వాటిని చెక్ చేస్తూనే ఉంటుంది. అలాంటిది ఒక పులిగోరు తీసుకొచ్చి పబ్లిక్లో జాతరలో 5,000కు 10,000కు అమ్మడం ఇలాంటి పెద్ద స్కామ్లు ఉన్నాయన్నమాట. ఎస్పెషల్గా మనకు Tirupati వెళ్ళినట్టయితే Tirupati లో ఈ స్కామ్స్ ఎక్కువ జరుగుతాయి, పులిగోర్ల స్కామ్స్ అనేది. ఇప్పుడు మనం ఈ పులిగోర్లు అనేది ఎలా స్కాన్ చేస్తారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, మన చేత ఎలా వాళ్ళు కొనిపిస్తారు, ఇంకా ఈ పులిగోర్లు అనేది ఎలా తయారవుతాయి అంటే మామూలుగా బయట వేటితో తయారు చేస్తారు అనేది వీడియో తెలుసుకుందాం. అసలు ఈ పులిగోర్లు వేటితో తయారు చేస్తారో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు అన్నమాట. చనిపోయిన ఆవులు ఏవైతే ఉంటాయో ఆవులు ఇంకా ఎద్దులు వాటి కొమ్ముల నుండి వాటి కాళ్ళ డెక్కల కింద కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ డెక్కలో సంథింగ్ వాటిని ఏమంటారో ఆ డెక్కలతో తయారు చేస్తారు అన్నమాట. వాటితోని ఈ పులిగోర్లు తయారు చేస్తారు. ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది scam గురించి పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ ఒక 5-6 నిమిషాల వీడియో ఇది. ఈ 5-6 నిమిషాల వీడియోలో చాలా క్లియర్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా పులిగోరు కొనాలని ఇంకెవరికైనా ఆశ ఉంటే ఇలాంటి వాటి వదులుకోండి ఫస్ట్. అది పులిగోరు కాదు, ఒరిజినల్ పులిగోరు కాదన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వెళ్ళిపోయి క్లియర్గా తెలుసుకుందాం అన్నమాట.
10,000 పెట్టుకొని నీ వంశంలో ఉండిపోతానా? నువ్వు 10,000 పెట్టుకొని బయట తిరిగా దొరికే సొమ్ము కాదు. నీ వంశంలో ఉండేది ఇది, నీ వంశంలో ఉండేది అది.
గట్టిగా మాట్లాడు, గట్టిగా.
గుండెకి బలం ఇచ్చేది, తెలివి జ్ఞానం ఇచ్చేది. ఏ పని పోతే ఆ పనికి ముందు ఉండేది నాది. ఇలా సూర్య మంక, జాదుకు మంక, కూటి పని వచ్చేది, దావా దుష్మన్ వచ్చేది కాదు. ఏ పని పోతే ఆ పనికి ముందు ఉంటా.
చెక్ చేయాలి ఎట్లా ఒరిజినల్ ఎట్లా చెక్ చేస్తావు?
నా ఒరిజినల్ అంటేనా ఇది నరం నా చూడు. నా కాలే ఒరిజినల్ అంటే నరమంటానా?
ఏది నరం?
ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ వాసన కావాలి, డూప్లికేట్ అయితే డూప్లికేట్ వాసన కావాలి. కాయ కోయాల చూడ.
స్మెల్ వస్తారా?
ఒరిజినల్ అంటే చికెన్ మాత్రం నీసు వాసన కావాలి. ఒరిజినల్ అంటే నీసు వాసన కావాలి. ఒరిజినల్ అంటే ప్లాస్టిక్ డూప్లికేట్ అయితే ప్లాస్టిక్ డూప్లికేట్ వాసన కావాలి. ఇది గోర్నా, ఇది కూడా చూపిస్తా చూడు. ఇదో
మనకు ఈ వీడియోలో చూడొచ్చు, ఇవి మనకు కనిపించేటి బర్రెలై ఇంకా ఆవులై ఎద్దులై కాళ్ళ డెక్కలు ఉంటాయి కదా కింద, ఆ డెక్కలు అన్నమాట ఇవి. ఆ డెక్కలు ఇంకా కొమ్ములు, ఈ కొమ్ములతో ఇట్లా మార్కింగ్ పెట్టుకొని కరెక్ట్ పులిగోర్లుగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేస్తారన్నమాట. కట్ చేసి వాటిని క్లియర్గా గ్రైండింగ్ పెడతారు. మీరు చూడొచ్చు ఎట్లా తయారు చేస్తారు అనేది. ఇది వీటిని మనకు జాతరలో ఒరిజినల్ పులిగోర్లు అని చెప్పి అమ్ముతారు. వీటికి ఇంకా ఆవుల ఈ స్కిన్ అది ఇది గమ్ముతో జాయింట్ చేసి మనకు పులిగోరలాగా క్లియర్గా చూడండి మనకు వీడియోలో
ఒరిజినల్ అంటే నీసు వాసన కావాలి, అది ఒరిజినల్ చూడనా, ఇది ఒరిజినల్.
ఇలా.
కాంటే జత 1500 అవుతాయినా. నన్ను 10,000 పెట్టుకుని బయట తిరిగినా దొరికే సొమ్ము కాదు. సింగిల్ చేయించుకుంటే ఇద్దరు వేసుకోవచ్చు, నా డబల్ ఒకటి వేసుకోవచ్చు. ఇది ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు.
ఇప్పుడు <clears throat> అట్లా అట్లా కాదు, అట్లా కాదు. ఇప్పుడు అది ఎంతకి ఇస్తావు?
లాక్ జత 1500.
అది జత
నువ్వు 10,000 పెట్టుకున్నా బయట దొరికే సొమ్ము కాదు. నీ వంశంలోనే, నీ వంశంలో ఉంది ఇది.
తాకుతుందా? అర్రే ఆడ తాకద్దాట.
ఏంటంటే ఏమంటుంది?
అంటే తగ్గి జరుగుతుంది నీ జీవితంలో ఉండేది. నువ్వు 10,000 పెట్టుకున్న బయట తిరిగినా దొరికే సొమ్ము కాదు. మాకు 1500 జత. నీకు ముందుగా నీకు మందం కూడా ఇస్తున్నా, వెనకాల కూడా కాదు. నువ్వు ఎక్కడ పైన ఈ సైజ్ చూపి,
సరే.
నేను నీకు ఇది చూపిస్తాను. ఇదే నీకు 1500 2000 అంటారు.
ఏది?
నీ వంశంలో ఉండేది నాకు నిజం. నీ జీవితంలో ఉండేది డబ్బులు బంగారం అనేది ఎప్పుడంటే అది దొరికేది కాదు. ఈ సైజు నువ్వు ఎక్కడ పైన నీకు ఈ సైజు చూపిస్తారు. ఈ సైజు అమ్ముతారు 1500కి, చిన్న సైజు, చిన్నది.
ఇవి చిన్నపిల్లలే? చిన్నపిల్ల పులియా?
నేను నీకు ఈ సైజు 1500 చెప్పాను. ఒకసారి నువ్వు చూపించుకుంటే నీ జీవితంలో ఉంటాయి. వచ్చే సంవత్సరం నువ్వే నాకు 5-6 జతలు తీసుకుంటావు.
ఏది లాస్ట్ గోరు?
ఇదే లాస్ట్, ఇదే పెద్ద సైజు నీ వంశంలో ఉండేది. కావాలంతేనా?
అన్నగారు వద్దా?
కావాలంటే అడుగు, నీకు తగ్గించేస్తా లెక్క. నువ్వు తీసుకున్నావు కాబట్టి నీకు తగ్గించేస్తాను. అంటే బయట
సరే, ఎంత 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 చెప్పినావు?
1500,
లాస్ట్కి ఎంతకి ఇస్తావు?
1000 రూపాయలేనా? ఏమో నువ్వు తీసుకున్నావు కాబట్టి గుజరాంగా 1000 రూపాయలు. ఒకసారి చేపించుకో, నీ జీవితంలో ఉండి పోతాయి. నువ్వు బంగారం షాప్లో తీసుకుంటే నువ్వు విడిగా వాడు వెండి బంగారం కలిగి.
సరే, సరిపోతుంది.
ఈ వీడియోలో మీకు అర్థం కాకపోతే పులిగోర్ల గురించి మీకు ఇంకా క్లియర్ వీడియో కావాలంటే కింద comment చేయండి, తప్పకుండా comment చేయండి. నేను ఈ పులిగోర్లు డూప్లికేట్ ఎలా తయారు చేస్తారు, వాటిని ఎలా స్కిన్ వాటికి అమరుస్తారు, ఎలా గమ్ము పెట్టి అతికిస్తారు, ఈ క్లియర్ వీడియో ఒక 10-15 నిమిషాల వీడియో తీస్తా. మీకు కింద comment చేయండి ఒకవేళ ఫుల్ వీడియో కావాలని అనుకుంటా. అలాగే ఇంకా కొన్ని కరంగల్ మాలల గురించి కూడా పెద్ద స్కామ్ జరుగుతున్నాయి. ముందు ముందు మన వీడియోలో కరంగల్ మాల గురించి కూడా ఈ స్కామ్స్ ఎలా చేస్తారనేది తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Welcome to Naa Shodhana.